పెళ్ళైన 25 సంవత్సరాలకు anchor సుమ విడాకులు తీసుకోబోతుంది. ఇండస్ట్రీలో ఉండే కొంతమంది హీరోలు తెలియదు కానీ anchor సుమ అంటే తెలియని వారు ఉండరు. ఇండస్ట్రీలో ఏ చిన్న ప్రోగ్రాం నుంచి మొదలుపెట్టి పెద్ద పెద్ద ఈవెంట్ల వరకు ఈమె మైక్ పట్టకపోతే అది సక్సెస్ అయితే కాదు. ఎంత పెద్ద ప్రోగ్రాం అయినా సరే, ఎంత పెద్ద స్టార్ నటుడు అయినా సరే ఆమె మాటలతో మెస్మరైజ్ చేసి నవ్వించడంలో దిట్ట. అలాంటి సుమ కనకాల ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే స్టార్ యాంకర్గా పేరు పొందింది. కేవలం సినిమా ఈవెంట్లు, ప్రోగ్రాంలు కాకుండా పలు టీవీ ఛానళ్లకు సంబంధించిన ప్రోగ్రాంలలో కూడా ఆమె యాంకర్గా ఉంది. అంతేకాదు సినిమాల్లో కూడా నటించింది. ఈ విధంగా యాంకర్గా, నటిగా, కుటుంబ వ్యవహారాలు చేసుకునే గృహిణిగా సుమ శభాష్ అని అనిపించుకుంటూ ఉంది. అలాంటి ఈమె విడాకులు తీసుకోబోతుంది అని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే దీనిపై తాజాగా anchor సుమ స్పందించి క్లారిటీ అయితే ఇచ్చింది. సంసారంలో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏ ప్రాబ్లం వచ్చినా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి. ఇదే మా ఇద్దరి మధ్య జరిగింది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అనేవి ప్రపంచంలో ఎవరికైనా వస్తూ ఉంటాయని సుమ చెప్పుకొచ్చింది. తమ పెళ్లి జరిగి 25 సంవత్సరాల్లో ఎన్నో చూశాను అని చెప్పింది. రాజీవ్తో పాటు నా కెరీర్, కుటుంబం, పిల్లల బాధ్యత అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. ఈ విధంగా రాజీవ్ కనకాల సుమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని, అసలు విడాకుల మాటే ఆ మధ్య రాదంటూ క్లారిటీ ఇచ్చేసింది. ప్రస్తుతం సుమకు ఓ కుమారుడు రోషన్, ఓ కుమార్తె మనస్విని ఉంది. రోషన్ ఇండస్ట్రీలో హీరోగా ఎదిగేందుకు అనేక ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు.